తెలుగు నేలకు స్వాగతం. నీ రక్తం చుక్కలతోనే టాటాలు కోట్లకు పెరిగిరి, నీ చెమట చుక్కలతోనే బిర్లాలు బిల్డింగులు కట్టిరి. గురజాల రవీందర్ గారు రాసిన బొగ్గు రవ్వలు సింగరేణి కార్మికోద్యమ జ్ఞాపకాలని పాఠకుల ముందు ఉంచింది. పర్స్పెక్టివ్ ప్రచురణ సంస్థ ఈ రచనను ప్రచురించి ఒక ఉద్యమ చరిత్రను గ్రంథస్థం చేయటంలో తన వంతు చారిత్రక పాత్రను పోషించింది. పుస్తకం ఒక నవలగా ఒక ప్రత్యేక కాలపరిమితిని తీసుకుని నడుస్తుంది. మరోవైపు రచయిత సొంత జీవిత చరిత్ర కొనసాగుతుంది. రచయిత తన జీవితాన్ని పాఠకుల ముందు ఉంచుతూనే ఒక ప్రత్యేక ఉద్యమ జీవితం, సింగరేణి కార్మికుల సమస్యలు, యాజమాన్యం దోపిడీ, శ్రామికుల జీవితాల్లోని బాధలు ఎంతో హృదయంగా రాస్తారు. ఎప్పుడో 50 సంవత్సరాల ముందు ఈ సంఘటనలు జరిగాయి. కానీ నేటికి ఈ పాత్రలు మన ముందు కదులుతాయి. ఇప్పుడే మన కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా ఉంటాయి. సొంత హోటల్ ఏదో విధంగా నడుపుతూ పొట్టపోషణ చేసుకుంటున్న రవీందర్ అనుకోకుండా సింగరేణిలో ఉద్యోగంలో చేరతాడు. దాంతో అతని జీవిత గమ్యం మారిపోతుంది. కార్మికుల సమస్యలను పరిశీలిస్తాడు. అప్పట్లో యాజమాన్యం నిరంకుశత్వం చూశాడు. అప్పటికే ఉన్న ట్రేడ్ యూనియన్లు కార్మికుడి వైపు కాకుండా యజమాని వైపు మొగ్గు చూపడం కూడా చూస్తాడు. మెల్లమెల్లగా రాడికల్ ఉద్యమం వైపు మొగ్గు చూపుతాడు. పరిశ్రమలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ వర్గ చైతన్యం కోసం శ్రమిస్తాడు. అందుకోసం అవసరమైన సాహిత్యం విపరీతంగా చదువుతాడు. ముఖ్యంగా సింగరేణి బొగ్గు గనులు 1973 నుంచి 1986 వరకు ఉద్యమ జీవితాన్ని రచయిత నవల రూపంలో గ్రంథస్థం చేయడానికి ప్రయత్నించారు. ఇందులో 9 సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో గడిపిన కఠోర జీవితం కూడా ఉంది. అండర్ గ్రౌండ్లో ఉన్న, బయట లీగల్గా ఉన్న, ఎలా పనిచేసినా సరే నవల మొత్తం మీద మానవ జీవితాలు ఉన్నాయి. జైలు జీవితం ఉంది, కఠిన శిక్షలున్నాయి, పోలీసుల అత్యాచారాలు ఉన్నాయి. పోలీసులు బూట్లు నోటి మీద పెట్టి తిప్పే సంఘటనలు, కాలిబొటన వేలి మీద బూటుతో గట్టిగా అణిచివేసిన చిత్రహింసలు ఎంత సహజంగా చిత్రించారంటే అది నిన్ననే మొన్ననే జరిగినట్టు అనిపిస్తుంది. మనకు నిద్ర పట్టదు. నీళ్లు దొరక్కపోతే ప్రాణాలు అరచేతుల్లో పట్టుకుని మురికి నీరు తాగే సంఘటనలు, మూత్రాన్ని తాగే సంఘటనలు హృదయాన్ని కలచివేస్తాయి. ఎన్నో రోజులు మనం మరి ఏ పని చేయలేం. మనసంతా అదోలా అయిపోతుంది. ఏమిటి ప్రపంచం, ఎంత దారుణం! న్యాయం కోసం, ధర్మం కోసం ప్రశ్నిస్తున్న కార్యకర్తల పరిస్థితి ఇంత దారుణంగా ఉండాల్సిందా అని మనసులో ప్రశ్నలు తొలుస్తాయి. రచయిత సాహితీ సౌందర్యం కోసమని, వర్ణనల కోసమని ఎక్కడా కూడా ఆరాటపడినట్టు లేదు. జరిగింది జరిగినట్టు సహజంగా రాశారు. రవీందర్తో పాటు సహచరి సరళ కూడా అంతే నిబద్ధతతో కలిసి పనిచేశారు. ఎన్నెన్నో సమస్యలను అతనితో పంచుకున్నారు. మౌలిక వసతులు కూడా లేని దుర్భర జీవితాన్ని ఇద్దరూ కూడా అనుభవించారు.
అయినా సరే ఎవరికి ఎవరి మీద ఏ రకమైన ఫిర్యాదు కూడా లేదు. భార్యకు భర్త మీద ఎలాంటి ఫిర్యాదు కూడా లేదు. కలిసి సమస్యలను పంచుకుంటూ సామాజిక న్యాయం కోసం వ్యక్తిగత సుఖాలను కూడా త్యాగం చేసి ముందుకు వెళ్ళాలనుకున్న వీరి ఆదర్శ జీవితం మర్చిపోలేనిది. ఒక సంవత్సరం పాపను కూడా ఇంట్లో బంధువుల దగ్గర విడిచిపెట్టేసి సామాజిక న్యాయం కోసం అండర్ గ్రౌండ్కి వెళ్ళే పని చేయాలని ఇద్దరూ అనుకున్నారు. ఇది ఊహకు అందని విషయం. మానవ జాతిలో ఇంతింత త్యాగాలు ఉంటాయా అనే ప్రశ్న సాధారణ మనిషికి వస్తుంది. కానీ ఇదంతా కూడా నిజమని నవల చదివితే అర్థమవుతుంది. చివరికి పార్టీ సరళ విషయంలో అంగీకారం తెలపలేదు. రవీందర్ కోసం ఒప్పుకుంది, కానీ సరళ కోసం ఒప్పుకోలేదు. కానీ పని చేస్తే ఉద్యమంలో దిగితే ఇద్దరము కలిసే దిగుతామని ఇద్దరూ కూడా శపథం చేశారు, పట్టుబట్టారు. పార్టీ ఆలోచిస్తామని అనడంతో నిరాశకు ఎదురై పార్టీని విడిచిపెట్టాలని ఇద్దరూ కూడా అనుకున్నారు. చివరికి మెజిస్ట్రేట్ ముందు చట్టబద్ధంగా రవీందర్ సరెండర్ అవటంతో ఒక ఉద్యమ చరిత్ర అతని కోణంలో ముగిసింది. మరలా శిక్షను అనుభవిస్తూ బెయిల్ మీద బయటకు వచ్చి సాధారణ జీవితంలోకి ఆయన అడ్జస్ట్ అవ్వటం ఆరంభించాడు. ఇంతవరకు ఈ నవల కొనసాగుతుంది. నవల మొత్తం మీద ఎంతో మంది జీవితాలున్నాయి. రవీందర్ జీవితాన్ని చూపిస్తూనే అతని సమకాలీన కార్యకర్తల జీవితం కూడా మన కళ్ళ ముందు చూపించారు. తన బాధలు మాత్రమే కాకుండా తనతో పాటు పనిచేసిన కార్యకర్తల బాధలు కూడా మన నవలలో చూస్తాం. రచనలో వారితో పాటు నడుస్తాం. వారి కష్టాలు, వారి బాధలు, వారి ఆవేదనలను మనం కూడా పంచుకుంటూ వారితో మమేకమవుతాం. చాలా సాధారణంగానే రాసిన ఈ రచన అసాధారణమైన మానవ త్యాగాలను పాఠకుల ముందుంచుతూ మనల్ని ఊపిరాడకుండా చేస్తుంది. ఒక రచన సమాజానికి చైతన్యం చేస్తుందా లేదా అన్న విషయం ఆ రచన మీద ఏ వర్గ దృక్పథంతో రచయిత రాశాడు అన్న ప్రాథమిక అంశం మీద ఆధారపడి ఉంటుంది. ఈ కోణంలో ఈ రచన శ్రామిక వర్గం దృక్కోణంలో శ్రామిక వర్గం ప్రయోజనం కోసం ఆయా కాలాల పోరాట చరిత్ర గ్రంథస్థం చేస్తూ వచ్చిన రచన. ఇలాంటి రచనలు రాయకపోతే సమకాలీన సమాజానికి ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో ఏ రకమైన ఉద్యమాలు జరిగాయో, అవి ఏ రకమైన ప్రయోజనాలను అందించాయో, ఆ ఉద్యమాల నుండి ఏ రకమైన పాఠాలను శ్రామిక వర్గం నేర్చుకోవలసి ఉంటుందో మొదలైన విషయాలు అర్థం కావు. కాబట్టి రచయిత చారిత్రక బాధ్యత ఈ విషయంలో గుర్తించదగ్గది.